Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం, ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ప్రభును ఆరాధించుటకు, ఆయనను మహింపరచుటకు, ఆయన ఇచ్చే ఆశీర్వాదములు మీరు పొందుకున్నట్లుగాను ప్రభు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 21వ కీర్తన మొదటి 3 వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు, అతని మనోభీష్టమును సఫలం చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. సో ఇక్కడ కీర్తనకారుడు దావీదు భక్తుడు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. దావీదు రాజు ఆయన దేవుని యొక్క బలాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాడంట, దేవుని యొక్క రక్షణను బట్టి ఆయన హర్షిస్తూ ఉన్నాడంట. ఆ యొక్క రాజు యొక్క మనోభీష్టాలను దేవుడే సఫలం చేయుచున్నాడు. రాజు యొక్క పెదవుల నుండి వచ్చిన ప్రార్థన దేవుడు మానక అంగీకరించుచూ ఉన్నాడంట. ఇంకా ఏమంటున్నాడంటే, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు రాజును ఎదుర్కొనుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొంచు ఉన్నావు, అతని తల మీద అపరంజి కిరీటము పెట్టి ఉన్నావు, ఉంచి ఉన్నావు అని రాజు దేవుని గురించి సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, రాజు దేవుని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు, రాజు రక్షణను బట్టి హర్షిస్తూ ఉన్నాడు. రాజు దేవుని యొక్క అంటే రాజు యొక్క మనోభీష్టాలన్నీ కూడా దేవుడు సఫలం చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో రాజుని దేవుడు ఎదుర్కొంటూ ఉన్నాడంట. అంతేకాదు, ఆయన తన తల మీద అపరంజి కిరీటాన్ని ఆయన ఉంచి ఉన్నాడు. సో ఈ రోజున ఎంత గొప్ప భాగ్యము, రాజు తన జీవితంలో దేవుడు చేయుచున్న ప్రతి కార్యాన్ని బట్టి ఎంతగానో హర్షిస్తూ ఉన్నాడు, ఆనందిస్తూ ఉన్నాడు, సంతోషంతో ఉన్నాడు. అందుకనే తన యొక్క సంతోషాన్ని ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నారు. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఆయనని ఎదుర్కొంటూ ఉన్నారని, ఆయన తల మీద, రాజుగారి తల మీద అపరంజి కిరీటము దేవుడు ఉంచి ఉన్నాడని చెప్పి దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నారు. సో ఈ రోజున దేవుని సన్నిధిలోనికి మనం వెళుతూ ఉన్నాం. శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు మనకివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మన తల మీద అపరంజి కిరీటాన్ని ఉంచాలని అంటే ఘనతను, గౌరవాన్ని మనకివ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మరి దేవుడు తను చేస్తున్న కార్యాలన్నిటినీ కూడా రాజు ఏ విధంగా అయితే గ్రహించి ఉన్నాడో మనము కూడా గ్రహించి దేవునిని బట్టి సంతోషించేవారిగా మనం ఉండాలి. ఆయనే శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కొంటూ ఉన్నందుకు, ఘనతను, గౌరవాన్ని, ప్రభావాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నందుకు ఆయనకి ఎల్లప్పుడూ మనం కృతజ్ఞులమే. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము తండ్రి నాయన మీరు చేయుచున్న కార్యాలన్నిటినీ మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. నాయన, మీరు ఎంతో గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు. నాయన, మానవులమైన మా పట్ల మీకున్న అపారమైన ప్రేమను బట్టి నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఇదే నాన్న తండ్రి, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో మీరే నాయన మమ్మల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. నాయన, ఘనత ప్రభావాలను మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. నాయనా, మేము ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞలమై ఉండునట్లుగా నీ కృపను మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. ఎవరెవరైతే సడన్గా బలహీనతలు వచ్చి బాధపడుతూ ఉన్నారో అటు బిడ్డలందరి మీద యేసు రక్తాన్ని నేను ప్రకటన చేస్తూ నాయన, నీ నామానికి ప్రభువా వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఆయన కృప నిత్యము మీకు తోడయుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.